Vrushabha Raasi వారికి వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. అయితే ఈ రాశి వారికి కుజబలం ప్రధానంగా ఉన్నది, చంద్రబలం అధికంగా ఉన్నది, శుక్రబలం ఉన్నది ఈ రాశి వారికి. దానితో పాటుగా రాహు అనుకూలంగా ఉన్నారు. అంటే నాలుగు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. ప్రత్యేకించి దశమంలో ఉండేటువంటి శనేశ్వరుడు మిశ్రమమైనటువంటి ఫలదాత. గత వారంతో పోల్చుకుంటే రవి యొక్క అనుకూలత తగ్గింది. దీనివల్ల ఏమవుతుంది? రవి ఆరవ స్థానంలో ఉన్నప్పుడు అటు శత్రు రోగ రుణ స్థానం కాబట్టి ఆయన సౌఖ్యవంతమైనటువంటి రోజులు గడిపేలా చేస్తారు. మరి ఇప్పుడున్నటువంటి వాతావరణంలో సప్తమ స్థానంలోకి రవి రావడం ద్వారా దారాపుత్రులకి, అంటే మీ జీవిత భాగస్వామికి సంతానానికి సంబంధించినటువంటి ఆరోగ్య విషయాలపై ఈ గ్రహస్థితి కొంత ప్రభావాన్ని చూపెడుతుంది. సామంత జన విద్వేష అంటూ ఉన్నది శాస్త్రం. అంటే ఇక్కడ చుట్టుపక్కల ఉండేటువంటి వారితో, అది ఇంటిలో ఇరుగు ఇరుగు పొరుగు అవ్వచ్చు, ఉద్యోగంలో పొరుగు వాళ్ళు అవ్వచ్చు, ఏదైనా చుట్టూ ఉండేటువంటి వాళ్ళతోటి సఖ్యత దెబ్బతింటుంది. ఏదో ఒక మాట అనుకోవడమో, ఏదో చిన్నపాటి తగువు రావడానికి అవకాశం ఉంటుంది. అది ఈ వారంలో ప్రధానంగా ఈ రాశి వారు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. ఆర్థిక ఎదుగుదల, ఉద్యోగపరమైనటువంటి విషయాలు, పై అధికారులతో ఉండేటువంటి విధానము, సఖ్యత ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. కాబట్టి ఉద్యోగ వ్యాపారాల్లో గ్రహస్థితులు అనుకూలంగా ఉండడం వల్ల ఆర్థికమైనటువంటి ప్రగతి ఈ రాశి వారికి కనబడుతుంది. ఇక రెండో విషయం, ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలు బాగున్నాయి. అయితే ఇక్కడ మీ ఆరోగ్యం బాగుంది కానీ కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యంలో కొంత ఇబ్బందులు కనబడుతూ ఉన్నాయి కాబట్టి ఆ పరంగా కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే అష్టమంలో ఉండేటువంటి శుక్రగ్రహము, లాభస్థానంలో ఉండేటువంటి రాహుగ్రహం వల్ల కొన్ని అనుకోనటువంటి సంఘటనలు, అంటే బంధుమిత్రుల యొక్క ఆగమనము, వారి ఇంట్లో ఎక్కువ రోజులు ఉండడము, ఒకరోజు కానీ వచ్చినటువంటి వాళ్ళు ఎక్కువ రోజులు గడపడం, ఇటువంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి. తోబుట్టువులతోటి సఖ్యత వాతావరణం ఉంటుంది. ఆ పరంగా ఈ రాశి వారికి మంచి జరుగుతుంది. అలాగే ఈ రాశి వారికి ప్రత్యేకించి కుటుంబ సంబంధమైనటువంటి విషయాలు సానుకూలంగానే ఉన్నాయి. అయితే ఈ vrushaba rashi వారికి ప్రత్యేకించి చంద్రుడు ఉండేటువంటి స్థితిగతుల మూలాన కొన్ని కొన్ని సందర్భాల్లో అనుకోనటువంటి విధంగా మాట్లాడతారు. ఇదేంటి, ఇది నేనే మాట్లాడేనా, ఇలా నేను మాట్లాడిన కదా, మరి ఆ మాట నా నుండి ఎందుకు వచ్చిందో అనేటువంటి విధంగా ఒక్కొక్కసారి పునరాలోకనం చేసుకునేటువంటి విధంగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఈ వారంలో ప్రధానంగా ఆర్థిక ఇబ్బందులు లేవు, అనారోగ్య సమస్యలు లేవు, ఉద్యోగ వ్యాపారాల్లో సమస్యలు లేవు. మాట వల్ల ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి మాట పట్టింపులకు తావివ్వకుండా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండడం ద్వారా ఈ వారం అద్భుతమైనటువంటి ఫలితాలను సాధించగలుగుతారు. vrushaba rashi వారి ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై గురువు యొక్క బలాన్ని పెంపొందించుకోవాలి. అనగా దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని ప్రతి నిత్యము కూడా పారాయణ చేయాలి. వీలుంటే కార్తీక మాసం ప్రదోష కాలంలో, అంటే సాయంత్రం ఐదున్నర ఆరు మధ్యలో శివాలయానికి వెళ్ళి దీపారాధన చేసి దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవడం ద్వారా vrushaba rashi వారికి అత్యద్భుతమైనటువంటి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము తెలుపు.